K G F, K G F, radio, radio, K G F, K G F, radio, radio.
మీరు వింటున్నారు కేజీఎఫ్ రేడియో, ఇది కళాకారుల కమనీయ స్వరం.
హాయ్, హలో, నమస్తే, వణకం. మీరు వింటున్నారు కేజీఎఫ్ రేడియో, ఇది కళాకారుల కమనీయ స్వరం. నేను మీ ఆర్జే బాబు బంగారం. ఈరోజు మనతో ఎప్పట్లాగానే స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఈరోజు అందరికీ దీపావళి శుభాకాంక్షలు మా కేజీఎఫ్ రేడియో తెలియజేసుకుంటుంది. మీరు దీపావళి సమయంలో బాణాసంచ కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా శానిటైజర్ మాత్రం ఉపయోగించకుండా టపాసులు కాల్చండి. మరి అందరికీ హ్యాపీ దీపావళి. మరి మనతో గురువుగారు ఉన్నారు. మరి దీపావళి రోజు మరి ఆయన జోకు బాంబులు పేరుస్తారు. ఈ లోపల మనకు కాలర్ కూడా వచ్చేశారు. కాలర్తో కూడా మాట్లాడదాం. కాలర్తో మాట్లాడబోయే ముందు గురువుగారిని గురువుగారితో పలకరిద్దాం. గురువుగారు నమస్కారం.
నమస్కారం అండి. కేజీఎఫ్ రేడియో కళాకారుల కమనీయ స్వరం, కళాకారులకు ఒక భువన విజయం లాంటి వేదిక ఇది. అందరూ దీన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. ఇవాళ మూడు పండుగలు మన శ్రోతలకు, ప్రేక్షకులకు.
పండగల గురించి చెప్పుకునే ముందు గురుగారు మన కాలర్ ఉన్నారు కదా, మాట్లా మాట్లాడదాం. హలో
హలో, నమస్కారం అండి.
నమస్కారం అండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మీ పేరు చెప్పండి.
నా పేరు రవికుమార్, హుజురాబాద్ సార్.
రవికుమార్ గారు ఎలా ఉన్నారు సార్? బాగున్నారా?
సార్ బాగున్నాను సార్. బాగున్నారా సార్ మీరు?
ఆ బాగున్నాను. మీకు దీపావళి శుభాకాంక్షలు. మీకు
సార్ కేజీఎఫ్ రేడియో వ్యవస్థాపకులు మీకు, తర్వాత ఈ మీ యొక్క వాణిని వింటున్న ప్రపంచ తెలుగు వారికి, మా గురువు గారు, మన గురువు గారు అయినటువంటి శంకర్ల వారికి, శంకర్ నారాయణ గారికి హృదయ శుభోదయపు నమస్తమాంజలు. అదే విధంగా దీపావళి కాంతులు ఎలా అయితే ప్రపంచానికి వెలుగునిస్తాయో వారి యొక్క మాటలు, హాస్యం కూడా ప్రపంచానికి అలా వెలుగునిచ్చి అలా వారి యొక్క బాధలను పొడగొట్టి వీరి యొక్క సందేశం స్వాంతనను, సంతోషాలను మూటగట్టుకుంటాయని గురువు గారికి కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందేశాన్ని సమాజము ఎలా చెడుపై మంచికి విజయం లాగా సమాజంలో పేరుకుపోయిన చెడును తొలగించి మంచిని ఎలా పెంపొందించాలో దానికి సంబంధించి ఒక సందేశాన్ని ఇస్తారని గురువు గారి ద్వారా కోరుకుంటున్నాను.
ఓకే గురువు గారు, మంచి సందేశం కావాలంట ముందు. మరి
రవికుమార్ గారు, మామూలుగా ఈ ప్రసార మాధ్యమాలకు కాలర్స్ ఉంటారు. ఇవాళ మీరు కాలర్ గా కనపడ్డారు. కాలర్ అంటే కాలర్ పట్టుకుని అడిగేవాడు జవాబు కోసం, అది లెక్క. దీపావళి ఇవాళ మూడు పండుగలు. ఒకటేమో దీపావళి, రెండవదేమో పిల్లల పండుగ, జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు ఇది.
సార్.
అలాగే మూడవది ఏంటంటే ఇది పండగ పండగ పండగ. ఇవాళ ప్రశ్నోత్తరాలు కార్యక్రమం కూడా ఇవాళే మొదలు బాబు బంగారం గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. అందువల్ల ఇది మూడు రకాల పండగ. దీపావళి అంటే పాపావళిని తొలగించేది, పాపాల సమూహాన్ని, దీపావళి అంటే దీపాల సమూహం, దీపాల వరస అని. ఈ పాపాలన్నింటినీ దీపాలు తొలగిస్తాయి. అందువల్ల ఇవాళ దీపావళి పండగ. నేను నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో దీపావళి మీద ఒక గేయం రాశాను. అది విశాలాంధ్ర పత్రికలో వచ్చయింది. అది చదివి వినిపించి ఇక తర్వాత మనం ప్రశ్నోత్తరాలు, పండగ ప్రశ్నోత్తరాలు ఇవాళ.
ఒరే
ఎవడో నరకాసురుడట, ప్రజలను పీడించేటి వాడట, ఇందులోని పరమార్థం ఎందుకైనా ఇక వ్యర్థం. గుండె గుండెకు దీటున గురిపెట్టిన తూటాలను దట్టించిన మొనగాడికి వాడు నేడు ఈడు రాడు. ఎవడికి? ఆ నరకాసురుడికి. రాసకేలి తాండవించు శ్రీకృష్ణుని వారసునకు అధర్మాన్ని ఎదిరించే గుండె దమ్ము నేడు లేదు. ముక్కుపైన చిరుకోపం నృత్యమాడు సత్యభామ ప్రతిరూపకు ఈ లలామ దుష్కర్ముల దృంచలేదు. పాత నీతి కథలు చెప్పి బ్రతుకదగిన తాతయ్యకు పణ్యాంగన పరిష్వంగం హృదయంగమమైన నేడు. ప్రతి హృదయం నరకమ్మై అసురులతో తీండ్రిస్తే గాండ్రించే నరసింహం తోక ముడుచుకున్న నేడు. చీకటి హతమో హతమార్చునట్టి వెలుగుల వెలుకాడెవ్వడు మధురాధర సుధవాహిని మహిమాన్విత నెలత ఎవరు అన్నాను. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చయింది.
ఓకే.
కానీ మనం ప్రేరుడు పదార్థాలు అనగానే భయపడతాం, కానీ దీపావళి అంటే మాత్రం అందరూ సంతోషపడతారు.
<laughs>
నేను ఐదు సార్లు అమెరికా వెళ్ళాను, ఎనిమిది దేశాలు వెళ్ళాను. ఏ దేశం వెళ్ళొచ్చినా మా ఆవిడ ఇంట్లో గొడవ ఏంటంటే, అమెరికా నువ్వే వెళ్తావు, ఆస్ట్రేలియా నువ్వే వెళ్తావు, కెనడా నువ్వే వెళ్తావు, ఆస్ట్రేలియా నువ్వే వెళ్తావు, ఇంగ్లాండ్ నువ్వే వెళ్తావు, కువైట్ నువ్వే వెళ్తావు, దుబాయ్ నువ్వే వెళ్తావు, ఒకటే గొడవ. నేనన్నాను, నేను తీసుకెళ్లాలని నాకు కూడా ఉంది కానీ రూల్స్ ఒప్పుకోవడం లేదన్నాను.
<laughs>
ఎవడండి గాడిద ఆడవాళ్లను విదేశాలకు తీసుకెళ్లకూడదన్న చెప్పిన గాడిద ఎవడో చెప్పండి. ఎవరిని చూపించి గాడిద అంటే ఎవడు ఒప్పుకుంటాడు?
<laughs>
తలుపేసి భార్య మొగుణ్ణి గాడిద అన్నా అడ్డగాడిద అన్నా కూడా ఎవడైనా పడతాడు, బయట వాడు వినకపోతే చాలనుకుంటాడు అంతే మగవాడు. కానీ మరి ఎవరిని చూపించి గాడిద అని చెప్పను నేను. అందుకని ఒక ఫ్రెండ్ అడిగా, రవికుమార్ గారు లాంటి ఫ్రెండ్ అడిగా, ఏంటా ఇట్లా ఉంది పరిస్థితి అని. నువ్వు పిలిచేవాడు విదేశాలకు నాకు టికెట్ ఇస్తాడు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ టికెట్ అంటే ఇస్తారు ఇవ్వరు కదా, చాలా కాస్ట్లీ కదా అమెరికా టికెట్ అంటే చాలా కాస్ట్లీ, ఆస్ట్రేలియా అయినా కాస్ట్లీ, ఏ విదేశమైనా కాస్ట్లీ వెళ్ళాలంటే.
అవును.
ఉమ్,
అయితే మా ఫ్రెండ్ ఏ సలహా ఇచ్చాడంటే, ఒకసారి ఎయిర్పోర్ట్కి వెళ్ళండి, మీకు ఏమైనా ఐడియా దొరికితే చెప్పి ఆమెను కన్విన్స్ చేయండి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను వెళ్ళా, ఎయిర్పోర్ట్ లో పాయింట్ దొరికింది, దొరికింది పాయింట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను వచ్చి చెప్పాను, నిన్ను తీసుకెళ్ళడానికి రూల్స్ ఒప్పుకోవు అని.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇదే మాట అంది. నా వెంబటి ఎయిర్పోర్ట్ కూడా చూపిస్తానన్నా.
ఉమ్, ఉమ్,
ఎయిర్పోర్ట్ కు వచ్చింది. ఎయిర్పోర్ట్ లో మెట్ల పక్కన రాసి ఉంది, ప్రయాణికులు ప్రేలుడు పదార్థములను తమ వెంట తీసుకు వెళ్ళరాదు అని.
ఉమ్, ఉమ్.
మళ్ళీ అడగలేదు. చిత్రం ఏంటంటే, నేను ఐదు సార్లు అమెరికా వెళ్తే మా ఆవిడ తొమ్మిది సార్లు అమెరికా వెళ్ళింది.
ఉమ్,
నిజం.
ఉమ్,
అంటే ఆడపిల్లల్ని అమెరికా పంపించినా వేరే దేశాలకు పంపించినా వాళ్ళ డెలివరీకు డెలివరీలకు తండ్రుల్ని పిలుస్తారు, తండ్రులు వేస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే తండ్రులు చేసే సహాయం ఏంటంటే, భార్య ఇంట్లో లేనప్పుడు, ఊళ్ళో లేనప్పుడు వాళ్ళు వంట చేసుకొని తినడము, హోటల్లో తినడము, అట్లా భరించాలి.
ఉమ్, ఉమ్,
నేను నాలుగేళ్ళు అట్లా ఉన్నా ఇండియాలో.
ఉమ్, ఉమ్,
అది తర్వాత నెహ్రూ పండగ ఇవాళ.
ఉమ్,
నెహ్రూలో గమ్మత్తైన మెజిషియన్ కూడా ఉన్నాడండి, మ్యాజిక్ చేసే పర్సన్ కూడా ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన ఒకసారి ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఆయన ఒక మంత్రిని తీసుకెళ్ళాడు.
ఆ, ఉమ్,
ఆ మంత్రికి కాస్త దొంగ బుద్ధి ఉంది.
ఉమ్,
అక్కడ స్పూన్లు బాగుంటే చెంచాలు డైనింగ్ టేబుల్ మీద ఒక చెంచా తీసి జేబులో వేసుకున్నాడు.
ఉమ్,
కోటు కదా, జేబులో వేసుకున్నాడు.
ఆ, ఉమ్,
ఇది నెహ్రూ గమనించాడు, ఏంటి మనవాడు ఒక స్పూన్ కుట్టేశాడు అని.
ఉమ్, ఉమ్,
మరి అందరి ముందు చెప్పలేడు, చెబితే ఇండియా పరువు పోతుంది.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత చెప్పకపోతే మరి తర్వాత వాళ్ళన్నీ లెక్క పెట్టుకుంటారు.
ఉమ్,
ఇక్కడ కాదు కదా, ఆ వేరే దేశాలన్నీ వస్తువులు వేరే జాగ్రత్త పెట్టుకుంటారు, లెక్క ఉంటుంది జాగ్రత్త.
ఆ, ఉమ్, ఉమ్,
మరి ఒకటంటే వీళ్ళు ఆ ఇండియా ప్రైమ్ మినిస్టర్ మంత్రులు వచ్చిన చోట ఒక స్పూన్ పోయింది అంటే మన వాళ్ళ గురించి చెడ్డ పేరు వస్తుంది.
ఉమ్, ఆ, ఆ,
అందుకని నెహ్రూ ఏం చేశాడు తెలుసా, ఇండియా మ్యాజిక్ చాలా ప్రసిద్ధి ఇంద్రజాలానికి, ఇప్పుడు నేను ఒక ఇంద్రజాలం చేసి చూపిస్తాను చూడు అని చెప్పి ఆయన ఏం చేశాడంటే నెహ్రూ గారు ఆ టేబుల్ మీద ఒక స్పూన్ స్పూన్ వేరే స్పూన్ తీసి తన జేబులో వేసుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు చూసారా, నా జేబులో ఈ స్పూన్ వేసుకున్నాను, మా సోదరుడు మా ఫ్రెండ్ ఉన్నాడు కదా మినిస్టరు, ఆయన జేబులో నుంచి తీస్తాను అదే స్పూన్ అన్నాడు అని చెప్పేసి ఈయన జేబులో స్పూన్ వేసుకుని ఆయన జేబులో నుంచి తీసి టేబుల్ మీద పెట్టాడు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు చెప్పాడు, ఇంతకన్నా గొప్ప మ్యాజిక్ ఉంది, ఒక స్పూన్ నేను తీసుకున్నాను కదా, మళ్ళీ అదే స్పూను నేను నా జేబులో నుంచి తీస్తాను చూడమని తన జేబులో నుంచి ఆ స్పూన్ తీశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లెక్క సరిపోయింది, ఇండియా పరువు మిగిలింది, కళాసేవ జరిగింది.
ఉమ్,
అది అది పిల్లలందరూ కూడా బాగా ఆనందించే విషయము.
ఉమ్,
నెహ్రూ, చాచా నెహ్రూ అంటారు, ఆయన మొట్టమొదటి ప్రధానమంత్రి ఇండియా.
ఉమ్. చాచా అంటే వాళ్ళ ఇంటి పేరు ఏం పేరు?
ఇప్పుడు చైనాతో మనకు చైనాతోటి గొడవలు జరుగుతున్నాయి కదా, చైనాతో గొడవలు జరుగుతున్నప్పుడు ఇప్పుడు నెహ్రూ బతుకున్నప్పుడు యుద్ధం జరిగింది చైనాతో.
ఉమ్. ఆ, ఆ. ఉమ్, ఉమ్.
వాళ్ళు కొంత భూమిని ఆక్రమించుకున్నారు, కొంత స్థలాన్ని ఆక్రమించుకున్నారు భారతదేశాన్ని.
ఉమ్. ఉమ్.
అది రామ్మోహన్ లోహియా వాళ్ళందరూ కూడా ప్రతిపక్షం వాళ్ళు అడిగారు, చైనా వాళ్ళు మా భూమిని ఆక్రమించుకున్నారు, మీరు ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ కు శక్తి లేదా, సామర్థ్యం లేదా, అసమర్థత మీది అని అన్నారు.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
అంటే అప్పుడు నెహ్రూ ఏమన్నాడంటే, ఏముంది వాళ్ళు ఆక్రమించుకున్న భూమిలో గడ్డి కూడా మొలవదన్నాడు.
ఉమ్.
అప్పుడు రామ్ మనోహర్ లోహియా అని సోషలిస్ట్ నాయకుడు ఉన్నాడు, ఆయన ఏమన్నాడు తెలుసా, అవునండి గడ్డి కూడా మొలవకపోతే పనిచేయదు అది, మీ తల మీద ఒక్క వెంట్రుక కూడా మొలవలేదు, మొలవటం లేదు అంటే బట్టతల నెహ్రూది, టోపీ పెట్టుకుంటాడు కాబట్టి కనపడదు, కానీ నెహ్రూకు బట్టతల, మరి మీ బట్టతల మీద కూడా ఒక్క వెంట్రుక కూడా మొలవదు కదా, మరి ఆ తల కూడా వేస్ట్ అయినా ఎవరికైనా ఇచ్చేస్తారా అన్నాడు.
ఉమ్. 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 ఆ, ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఆ. <laughs>
అది ఇంకా మీరు ప్రశ్నోత్తరాలు శీర్షిక మొదలు పెట్టండి ఆ విషయం అది చెప్పండి.
ఉమ్. ఇప్పుడు జాతీయ నాయకుల విగ్రహాలు నిల్చొని ఉంటాయి ఎందుకు?
జాతీయ విగ్రహాల నాయక జాతీయ నాయకుల విగ్రహాలు వాళ్ళ జీవితాంతం ఏదో ఒక ఎలక్షన్ నిలబడుతూనే ఉంటారు కదండి.
ఉమ్. ఉమ్, ఉమ్.
నిలబడటం కోసమే కదా ప్రజాసేవ చేసేది.
ఉమ్, ఉమ్.
పూర్వం ఆర్టీసీ బస్సుల మీద కూడా ప్రజాసేవయే మా కర్తవ్యం అని ఉండేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు తీసేశారు కానీ అప్పుడు ఉండేది.
ఉమ్.
అయితే ఒకసారి బస్సు స్టార్ట్ కాక ఆగిపోయింది, బ్రేక్ పని పని చేయక.
ఉమ్, ఉమ్. ఆ.
అందరూ ఆ డ్రైవర్ చెప్పాడు, మీరు అందరూ కిందికి బస్సు నెట్టండి అయ్యా, నెట్టే కానీ స్టార్ట్ కాదని.
ఉమ్.
అప్పుడు అందరూ ఆ వార్త నాకు వచ్చింది, నేను ఈనాడులో ఉన్నప్పుడు.
ఆహాహాహా. ఉమ్.
ప్రజాసేవయే ప్రజాసేవయే ప్రజల కర్తవ్యం అని హెడ్డింగ్ పెట్టారు.
ఉమ్.
ఇంకా ప్రజాసేవ మన కర్తవ్యం ఆర్టీసీ వాళ్ళు చెప్పుకోవాలి ఆ రోజు.
ఆ, ఆ.
ప్రజలందరూ నెడితే తప్ప బస్సు కదలడం లేదని.
ఉమ్, ఉమ్.
అందువల్ల వాళ్ళు నిలబడి ఉంటే మంచి నాయకులు, వాళ్ళు ఇప్పుడు నిలబడి ఉంటేనే ప్రజాసేవ చేయగలుగుతారు.
ఉమ్. ఉమ్.
అందుకే వాళ్ళ విగ్రహాలు ఎప్పుడు కూడా నిలబడే పొజిషన్ లో ఉంటాయి.
<laughs> ఆ. ఉహుం.
ఇప్పుడు మనం కొత్త విగ్రహాలు పెట్టినట్టయితే వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ ఉన్న ఫోటో పెట్టాలి, విగ్రహం పెట్టాలి.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఎప్పుడు ఫోన్ లో మాట్లాడుకుంటారు కదా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మామూలుగా దేవుడి దగ్గర దీపం ముట్టించేటప్పుడు రెండు చేతులతో దీపం ముట్టిస్తారు.
అడగండి.
మరి దీపావళి పండక్కి మరి బాంబు కాల్చేటప్పుడు ఒక్క చేతితో ఎందుకు కాలుస్తారు?
అవును. అంటే కనీసం కుడి చెయ్యన్న జాగ్రత్తగా పెట్టుకుందాము, ఒక చెయ్యన్న జాగ్రత్తగా పెట్టుకుందాము అని కాలిపోతుందేమో అని.
ఉమ్. ఉమ్. <laughs> అచ్చా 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 అచ్చా.
అందువల్ల భార్యకు భర్తకు తేడా ఏంటంటే, భర్త ఏమో వేపుకు తింటుంటాడు,
ఆ. ఉమ్, ఉమ్.
భార్య ఏమో కాల్చుకు తింటుంది.
ఉమ్.
కాల్చుకుంటడం అంటే దీపావళి సామాన్లు కాల్చడం కూడా కాల్చుకుంటడమేగా.
ఉమ్, ఉమ్.
ఆ దేవతలకు ఆహారం అది.
ఉమ్.
మనం దేవుని సంతృప్తి కోసం కదా చేసేది.
ఉమ్. ఉమ్.
నరకాసురుణ్ణి చంపడానికి మనం బాంబులు పేలుస్తాము ఇళ్లలో దీపావళి రోజున.
ఉమ్, ఉమ్. ఉమ్.
అవి నరకాసురుణ్ణి పేలిస్తే పర్వాలేదు, దాని బారిన మాత్రం జనం పడకూడదు. అది
ఉమ్, ఉమ్, ఉమ్. మరి పెన్ ఫ్రెండ్షిప్ చేయాలంటే ఏం చేయాలి?
ఆ పేర్లు పడుతుంది.
ఏమిటి
పెన్ ఫ్రెండ్షిప్ చేయాలంటే ఏం చేయాలి?
ఫ్రెండ్షిప్ చేయాలంటే
పెన్ను ఫ్రెండ్షిప్ చేయాలంటే ఏం చేయాలి?
అది ఫ్రెండ్షిప్ కదా మీరు అన్నది.
ఉమ్. Pen friendship.
Friendship friendship అంటే ఆడవాళ్ళు ఆడవాళ్లతో, మగవాళ్ళు మగవాళ్లతో ఫ్రెండ్షిప్ చేస్తే పర్వాలేదు.
ఉమ్. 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 ఉమ్.
కాస్త ఆడవాళ్ళు మగవాళ్లతో, మగవాళ్ళు ఆడవాళ్లతో కనుక ఫ్రెండ్షిప్ చేస్తే ఆ షిప్ ఎప్పటికైనా మునిగిపోయే ప్రమాదం ఉంటుంది.
ఉమ్.
ఆ షిప్
ఉమ్. ఉమ్.
ఆ పడవ మునిగిపోతుంది ఎప్పటికైనా సరే.
ఓకే, మరి పక్కింటి పక్కింటి ఆవిడను మొగాళ్ళు కలర్ కలర్ అంటారుగా, వారి దృష్టిలో ఇంటి ఆవిడ మరి ఏమనిపిస్తుంది?
ఏమండి అంటే
పక్కింటి ఆవిడను మొగాళ్ళు ఆ, కలర్ కలర్ అంటారు కదా, వారి దృష్టిలో మరి ఇంటి ఆవిడ ఏమనిపిస్తుంది?
Black and white, black and white,
<laughs> ఆ.
black and white. ఎందుకంటే black and white only in the night.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
ఆ కలర్ కలర్ లో కలిసిపోతుంది.
ఆహాహాహా. మరి మన్మధుడికి కోపం వస్తే?
మన్మధుడికి కోపం వస్తే వాడు ఎట్లా తగలబడ్డాడు,
ఉమ్.
ఒళ్ళు మండిపోతుంది వాడికి.
ఉమ్, ఉమ్.
ఎట్లా శివుడు వల్ల ఆ దహనం అయిపోయాడు.
ఉమ్.
శివుడు ఆ బాబు తపాసులు పేల్చలేదు కానీ శివుడు పేల్చింది ఒకటే, మన్మధుడి శరీరాన్ని తగలబెట్టాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన్మధుడి శరీరాన్ని తగలబెట్టాడు. భగవద వాడు మండుతుంటే కళ్ళారా చూశాడు తన మూడు కన్ను తెరవడం వల్ల.
ఉమ్. ఉమ్.
అందువల్ల ఎవరి టపాసులు వాళ్ళవి. మనం పా పాస్ కావాలంటే పాస్ మార్కులు రావాలనుకుంటారు.
ఉమ్.
దీపావళి రోజున పిల్లలు టపాస్ మార్కులు కావాలనుకుంటారు.
ఉమ్. ఉమ్.
పాస్ మార్కులు కాదు, టపాస్ మార్కులు.
ఓకే, మరి మండినప్పుడు ఏం చేయాలి?
మండినప్పుడు కూల్ అయిపోవాలి, కూల్ కూల్ అయిపోవాలి, కూలీ అయిపోవాలి, కూల్ అయిపోవాలి, కూలీ అయిపోవాలి.
ఉమ్. <laughs> ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదైనా పని చేస్తుంటే ఈ కోపం రాదు.
ఉమ్.
ఒకసారి ఆ మా ఆఫీసులో అన్నారు, సార్ ఫైర్ అయిపోతున్నాడు, ఫైర్ అయిపోతున్నాడు, ఆ కోపం వస్తే ఫైర్ అయిపోవడం అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
తెలుసా, అయ్యో సార్ ఫైర్ అయిపోతున్నాడా, కొన్నాళ్ళు బతుకుంటాడు అనుకున్నాను, అప్పుడే చచ్చిపోతున్నాడా అన్నాను.
ఉమ్.
చచ్చిపోతే కదా ఫైర్ అయ్యేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫైర్ కావడం అంటే దహనకాండ జరగాలి కదా, అంత్యక్రియ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా ఏదైనా జరగచ్చు. చెప్పండి.
పోలీస్ స్టేషన్లో ఉండే ఏంటి?
మామూలుగా క్యాట్లాగులు ఉంటాయి అన్ని చోట్ల, అక్కడ కేటులాగులు ఉంటాయి, ఎవరెవరు దొంగలు అని.
<laughs>
అక్కడ ఫోటోలు కూడా పెడతారు. పోలీస్ స్టేషన్ లో గొప్ప గొప్ప నాయకుల ఫోటోలు పెడతారు, దొంగల ఫోటోలు కూడా పెడతారు.
ఉమ్. ఉమ్. ఆ.
ఒకసారి నేను ఆంధ్రప్రభలో పనిచేసేటప్పుడు ఒక బందిపోటు దొంగ ఫోటో వేసాము, ఒక నాయకుడి ఫోటో వేసాము.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
చిత్రం ఏంటంటే దొంగ ఫోటో కిందనేమో నాయకుడి పేరు వచ్చింది పొరపాటున,
ఉమ్. ఉమ్.
దొంగ పేరు కిందనేమో నాయకుడి ఫోటో వచ్చింది,
ఉమ్. ఉమ్.
నాయకుడి పేరు కిందనేమో దొంగ ఫోటో వచ్చింది. దొంగ దొంగ ఫోటో దొంగిలించుకున్నవాడు.
ఆహాహా. ఓకే.
ఎవడు నాయకుడు ఎవడు దొంగ తేలలేదు.
ఉమ్.
తర్వాత తేలింది అంటే నాయకుడు కూడా దొంగ అని తేలింది.
ఉమ్. మరి బాగా చలేస్తున్నప్పుడు మరి ఏం చేయాలి?
బాగా చలేసుకు చలి ఉన్నప్పుడు కోటేసుకోవాలి. ఓటేసుకునేటప్పుడు కూడా కోటేసుకోవాలి.
ఉమ్.
రేపు ఎలక్షన్ జరగబోతున్నాయి, మన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్.
ఉమ్. ఉమ్.
అవి మంచి చలికాలంలో జరుగుతాయి.
ఉమ్.
ఓటేసుకోవాలి ఓటేసుకోవాలని తొందరలో కోటేసుకోకుండా వెళ్తే చాలా ఇబ్బంది.
ఉమ్. ఉమ్.
అయితే ఇంకో ప్రశ్న కూడా ఉంది ఇక్కడ, వేరే వాళ్ళు అడిగారు, మరి చలి ప్రభావం ఎట్లా ఉంటుంది అని అడిగారు.
ఉమ్. ఉమ్.
అడిగితే ఆడవాళ్ళకేమో చలికాలంలో మాత్రమే చలి వాళ్ళు వణుకుతుంటారు, మగవాళ్ళు మాత్రం పెళ్ళైన మగవాళ్ళు మాత్రం ఏ కాలంలోనైనా వణుకుతుంటారు.
ఉమ్. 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 ఉమ్.
చలికాలం ఒకటే కాదు, అన్ని కాలాల్లో వణుకుతూ ఉంటారు.
<laughs> ఉమ్. ఉమ్. మరి జనాలు ఫంక్షన్లు ఎందుకు పెడతారు?
ఆ
జనాలు ఫంక్షన్లు అని ఎందుకు చేస్తారు?
ఫంక్షన్లు అనేది ఎంత ఫంక్షన్ అయినా అందులో ఫన్ లేకపోతే కాస్త వచ్చిన వాళ్ళకు బోరు కొడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంటర్టైన్మెంట్ కోసం.
ఉమ్.
ఇప్పుడు పొరుగింటి పుల్ల కూర రుచి అంటారు కదండి,
ఉమ్.
పొరుగింటి పిల్లకూర పుల్ల పిల్లకూర రుచి అంటారు.
ఉమ్.
ఒక ఆయన పొరుగింటి పిల్ల కూర రుచి అన్నాడు. పొరుగింటి పిల్ల పిల్ల పుల్ల కూరే కాదు, పిల్ల కూడా రుచిగా ఉంటుంది అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇది ఫంక్షన్ ఉన్నప్పుడు పది మంది కలిసి ఒక చోట భోజనం చేస్తారు కదా, జనం అందరూ కలిసి ఒక చోట భోజనం చేస్తే మంచి ఫంక్షన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందువల్ల ఆ ఫ్రీగా ఇస్తే పినాయిలు తాగేవాడు ఉంటారు కదా,
ఉమ్. ఉమ్.
అలాంటివి ఇది చక్కగా భోజనం.
ఉమ్. ఉమ్.
అది వీరుల విందుగా ఉండే కార్యక్రమాలు ఉండాలి, కనుల విందుగా ఉండే కార్యక్రమాలు ఉండాలి.
ఉమ్. ఉమ్.
వీరుల విందు అంటే సంగీతం, కనుల విందుగా ఉండేది డ్యాన్స్, ఇటువంటివి కూడా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అందుకని మ్యారేజ్ ఫంక్షన్స్ లో కానీ బర్త్డే ఫంక్షన్స్ లో కానీ మీలాంటి కళాకారుల చేత పాటలు పాడిస్తాము, నాలాంటి వాళ్ళ చేత జోకులు చెప్పిస్తాము, వేరే వాళ్ళ చేత డ్యాన్సులు చేయిస్తాము.
ఉమ్. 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 ఉమ్.
ఇవన్నీ కూడా ఎంటర్టైన్మెంట్ గా వస్తాయి.
మరి నేటి
చలికాలం చేస్తే ఎంటర్టైన్మెంట్ కూడా.
ఆ, నేటి బాలలే రేపటి పౌరులు లాంటిదే, అలాంటి ఉదాహరణ ఏదైనా చెప్పండి.
నేను ఎప్పుడో చెప్పాను, నేను పెద్దవాడిని అవుతాను పెద్దవాడిని అవుతాను చిన్నప్పుడే చెప్పాను, మాట నిలబెట్టుకున్నా.
ఉమ్. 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 ఉమ్.
నేను నాలుగేళ్ల వయసులో చెప్పిన పెద్దవాడిని అయ్యానుగా, ఏది వచ్చింది కదా.
ఉమ్.
అందువల్ల అందువల్ల నేటి బాలలే రేపటి పౌరులు, నేటి భర్తలే రేపటి బానిసలు కూడా అంటున్నారు.
ఉమ్. <laughs> ఒక కొత్త లేటెస్ట్ సామెత ఒకటి చెప్పండి.
అందువల్ల అదే నేటి భర్తనే రేపటి బానిస అని.
ఉమ్. ఉమ్.
అది ఇప్పుడు ఉద్యోగం పురుష లక్షణం అంటారండి,
ఉమ్. ఉమ్.
ఉద్యోగం చేయడం మగవాడి లక్షణం అని.
ఉమ్.
మరి ఆడవాళ్ళ స్త్రీ లక్షణం ఏంటి? వాళ్ళు ఉద్యోగం చేయించడం అంటే ఉద్యోగం పురుష లక్షణం, యాజమాన్యం స్త్రీ లక్షణం.
ఉమ్, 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 ఉమ్,
అందువల్ల మీరు కూడా నిరూపించారు, నేటి ఆర్జేనే రేపటి అధినేత
ఉమ్, ఉమ్.
అంటే మీరు సొంతగా నిలదొక్కున్నారు.
<laughs> ఆ, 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 ఓకే.
ఏమండి, ఒక కళాకారుడిగా చేరి ఒక కళా సంస్థకు మీరు నాయకత్వం వహిస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆర్ఎస్ఎస్ గొప్ప సంస్థ అంటారు కదా,
ఉమ్. మరి ఇది ఆర్థికంగా ఎదగాలంటే మరి ఏం చేయాలి?
ప్రధానమంత్రి మోడీ, తర్వాత ఉప ఉపరాష్ట్రపతి, వీళ్ళందరూ కూడా ఆర్ఎస్ఎస్ లో చేసిన వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సంస్థ కూడా నలుగురితోనే మొదలైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమండి, ఆ సంస్థ కూడా కేవలం నలుగురు.
ఉమ్,
అందువల్ల మీరు ఈ సంస్థ మొదలు పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఇది వాళ్ళ చిన్నగా మొదలు కావచ్చు, అది మహావృక్షం అవుతుంది, వటవృక్షం మర్రి కావచ్చు.
ఉమ్. మరి మా వాడు ఈ మధ్య కథలు చెప్తుంటే ఊ కొట్టకుండా జై కొడుతున్నారు. ఏమన్నా వీళ్ళకి ఏమన్నా రోగం ఉందంటారా?
అందుకే వాడు నాయకులే లక్షణం వచ్చింది. వాడు రాజకీయాల్లో చేరి పైకి రావాలన్న లక్షణం అన్నమాట.
ఆహాహా.
నటరాజ రామకృష్ణ అన్నాడు, పద్మశ్రీ నటరాజ రామకృష్ణ అని.
ఉమ్, ఉమ్,
ఈ వీళ్ళందరూ గురువు అనమాట.
ఉమ్, ఉమ్,
ఈ డాన్సర్లందరూ గురువు ఆయన. ఆయన కూడా నాకు మిత్రుడే.
ఉమ్,
ఆయన అడిగాడు హాస్యావధానం అన్నాడు, ఆడవాళ్ళ డ్రెస్ ఏమో పైకి వెళ్తున్నది, మగవాళ్ళ డ్రెస్ ఏమో కిందికి వెళ్తున్నది ఎందుకు అని అన్నాడు.
ఆ, ఉమ్, ఉమ్,
నమస్కారం అయ్యా.
అంటే నేను చెప్పాను, ఆడవాళ్ళ డ్రెస్ పైకి పోతుంది, పైకి వచ్చే లక్షణము, వీళ్ళ డ్రెస్ కిందికి పోతుంది మగవాళ్ళది, వీళ్ళ దిగజారే లక్షణం.
ఉమ్. <laughs> ఓకే, మనతో మరి రంగస్థలం ప్రభాకర్ గారు ఉన్నారు. మరి గురుగారు ప్రభాకర్ గారు నమస్తే.
అయ్యా శంకరనారాయణ గారు నమస్కారం అయ్యా.
ఇది మీ పండగ. ప్రభ అంటే వెలుగు,
సాయిబాబా గుడిలో
ఉమ్.
వెలుగు కాంతి, దీపావళి వల్ల వచ్చేది కాంతి.
సాయిబాబా గుడిలో ఉన్నాము,
ఏమండి,
జిల్లా కోర్టు సెంటర్.
ఆ
అయ్యా బందర్ నుంచి మాట్లాడుతున్నానండి, మచిలీపట్నం సౌత్ ఇండియా నుంచి మాట్లాడుతున్నా.
ఆ ఊరు నుంచి మారిపోయినప్పుడు చెప్పండి, అక్కడ ఉన్నంతకాలం చెప్పాల్సిన పని లేదు.
హాస్య బ్రహ్మ శంకరనారాయణ గారితో మాట్లాడే అవకాశం నాకు ఇవాళ అంతా అమెరికాలో అమెరికా రికార్డ్ అవుతున్నాయి అన్ని, తమరు చెప్పేవన్నీ అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి నాకు.
ఇవాళ సాయిబాబా గుడి దగ్గర ఉన్నారా లేదా
సరే, ఇప్పుడు ప్రభాకర్ గారు మీరు వాయిస్ని గమనించాలి.
మీరు? ఇవాళ సాయిబాబా
నేనేం మాట్లాడుతున్నా అది విని మీరు చెప్పాలి దానికి సమాధానం. మీరు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అట్లా అట్లాగే సార్.
ఏమండి,
ఆ, ఇప్పుడు శంకర్ నారాయణ గారు మీతో మాట్లాడతారు, ప్రభాకర్ గారితో మాట్లాడండి ఇప్పుడు.
ఆ చెప్పండి, ఆయన డౌట్ ఏంటి?
అయ్యా నమస్కారం అయ్యా. నమస్కారం.
నమస్కారం నమస్కారం చెప్పండి.
అదే తమరు హాస్య బ్రహ్మ గారితో మాట్లాడే చిన్న ఏదన్నా ఒక చిన్న చలోక్తి ఏదన్నా తమరు హాస్యానికి ఒకటి విసిస్తే గుళ్ళోంచి బయటకు వచ్చాను. మా
గుళ్ళో నుంచి
నీవును చూచినట్టి
మీ అదృష్టం
గుళ్ళోనే గుళ్ళో ఆ, గుళ్ళో ఉండంగానే ఆ, గుడిలో ఉండంగానే ఫోన్ చేశారు.
హలో,
ఇప్పుడు బయటకు వచ్చాడట. గుడిలో ఉన్నప్పుడు మొత్తం ఆధ్యాత్మిక చింతన, బయటకు వస్తే మరి నవ్వుల చింతన కావాలంట. మరి చెప్పండి.
ఇప్పుడు మీరు మీరు గుడిలో నుంచి కేజీఎఫ్ బడిలోకి వచ్చారు.
ఉమ్.
అవును సార్,
<laughs>
గుడిలో నుంచి బాబు గారి బడిలోకి వచ్చారు ఇప్పుడు మీరు.
ఉమ్.
అవును సార్, అవును సార్.
ఉమ్.
నీవును దూచి తట్టి సభనేని వినంబడదేయుగంబులను భూవలయప్పులో నది అపూర్వం ఇష్ట భోవాగం భోగావహం ఏ క్రియన్ పడసనయ్య మహాత్ముడు దానజేసి సంభావన భావ్యుడయ్యను ప్రభాకర తేజుడు ధర్మయుండిలనని.
వా వా వా
ఉమ్.
ధర్మరాజును ప్రభాకర తేజుడు అన్నారు
ఉమ్.
అవును సార్.
మీలాంటి వాళ్ళ వల్ల,
ఉమ్.
సూర్యుడి వంటి తేజం గలవాడు అని.
ఆసియాలో కల్లా పెద్ద గుడి అండి.
ఉమ్.
మీరు మాట్లాడాలి, మేము వినాలి, మేము మాట్లాడకూడదు.
అందువల్ల ఆ ప్రభాకరుడి తేజస్సు
ఉమ్.
ఏమండి,
మీరు మాట్లాడాలి, మేము వినాలి, అంతేగాని మేము మాట్లాడకూడదు.
ఆ ప్రభాకరుడి తేజము
అదే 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 మే మేము మాట్లాడతాం, నువ్వు వినండి.
ఆ
పద్మశ్రీ హాస్య బ్రహ్మ.
అందువల్ల సూర్యుడి తేజము, సూర్యుడు వెలుగునిస్తాడు, సూర్యుడు వెలుగునిస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ దీపావళి రోజున ఎవరికి వాళ్ళు వెలుగునిస్తారు.
ఉమ్. ఉమ్.
సూర్యుడి తేజంలో ఎటువంటి ఇబ్బంది కలిగించేది లేదు.
ఉమ్. ఉమ్.
కానీ మనం చేసే టపాసుల్లో, కాల్చే టపాసుల్లో మాత్రము కొంత ఆరోగ్యాన్ని దెబ్బతీసే లక్షణాలు ఉంటాయి.
ఉమ్.
అందువల్ల ఆరోగ్యాన్ని దెబ్బతీసే లక్షణాలు లేకుండా మనం అద్భుతమైన వెలుగులు, ఆరోగ్యాన్ని పెంపొందించే వెలుగులు ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
చెప్పండి.
మరి మీరు బీర్ దాసా, కబీర్ దాసా, కాక్టైలా?
నేను క్రాక్ టైల్ దాసును.
ఉమ్.
అంటే క్రాక్ ఉన్న వాళ్ళందరూ ఏ ప్రశ్నలు వేసినా కూడా జవాబు చెప్తాను నేను.
ఆహాహా.
అందువల్ల నాకు జోక్ టైల్ అనమాట ఇది.
ఉమ్. ఉమ్.
అంటే రకరకాల జోకులు కలిపితే కాక్ టైల్ అంటే రకరకాల పానీయాలు కలిపితే కదా కాక్ టైల్, మద్యపానాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాదేమో జోక్ టైల్, రకరకాల జోకులు కలిపితే అది జోక్ జోక్ మిశ్రమం అన్నమాట, మిశ్రమ పానీయం జోక్ టైల్.
ఉమ్. ఉమ్. ఉమ్.
జనం అందరూ క్రాక్ టైల్ కావాలి, రకరకాల జోకులు. అందుకని ఏమండి జోకును క్రాక్ చేశారా, ఒక జోకు క్రాక్ చేయండి అంటారు ఇంగ్లీష్ లో.
ఉమ్. ఉమ్.
క్రాక్ చేయడం మరి క్రాక్ ఏంటి మధ్యలో కుర్ర కుర్ర మెంటల్ అని కదా అర్థము.
ఉమ్. ఉమ్.
లోకులు పలు కాకులు అంటారు కానీ నా దృష్టిలో లోకులు పలు క్రాకులు.
ఉమ్. ఉమ్.
ఒకడికి ఉన్న పిచ్చి ఇంకోటి ఉండదు, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం.
<laughs> ఆహాహా. మరి కళ్ళు పోకుండా ఉండాలంటే మరి పోర్టబుల్ టీవీ మంచిదా, పెద్ద టీవీ మంచిదా?
చెప్పండి, ఏదైనా మంచిదే, మన కళ్ళు ఆ టీవీ మీదకి పోకుండా ఉంటే చాలు.
<laughs> ఉద్యోగం ఉండడానికి పోవడానికి తేడా ఏంటి?
ఉద్యోగం ఉండడానికి పోవడానికి తేడా ఏమిటంటే జీతం ఉండడం ఉండడమే,
ఉమ్. ఉమ్.
ఉమ్,
ఉద్యోగం చేయడం అనేది ఒక యోగం, ఇంట్లో విలువ ఇస్తుంది.
ఉమ్,
ఉద్యోగం లేని వాడికి విలువ ఉండదు.
ఉమ్,
ఎందుకంటే జీతమే జీవితం కాబట్టి.
ఓకే.
సంపాదన లేని మొగుణ్ణి భార్య నడిచే పీనుగులాగా చూస్తుంది, ఏనుగులాగా ఉన్నా కూడా.
ఉమ్.
మనిషి ఏనుగులాగా ఉన్నా కూడా వాడికి ఆదాయం లేదనుకో, వాడిని పీనుగులాగా చూస్తున్నారు.
<laughs> ఉమ్, ఉమ్. మరి వాస్తు సిద్ధాంతులది పార్ట్ టైం జాబా లేక ఫుల్ టైం జాబా?
ఏమండి,
వాస్తు సిద్ధాంతులు ఉంటారు కదా, వాళ్ళది ఫుల్ టైం జాబా హాఫ్ టైం జాబా?
వాళ్ళది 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 పార్ట్ టైం జాబే కానీ చెప్పించుకున్న వాడిని ఫుల్ టైం జాబ్.
ఉమ్, ఉమ్.
ఆ ఇల్లు కూలగొట్టుకున్న అవస్థ పడతారు తర్వాత. నేను కూడా వాస్తు శాస్త్రవేత్తనే.
<laughs> ఉమ్,
వాస్తు పుస్తకం మహర్దిశాన్ని వాస్తు పుస్తకం ఉంది నాది.
ఉమ్, ఉమ్,
తర్వాత నేను వాస్తు చూస్తున్నాను. ఇప్పుడు కరోనా కాలంలో కూడా నన్ను తీసుకెళ్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే నా దగ్గర కట్టడమే వాస్తు, పడగొట్టడం కాదు అని నా సిద్ధాంతం.
ఓకే ఓకే ఆ.
ఒకటి ఎక్స్ట్రా ఏదైనా కట్టమంటాను తప్ప ఉన్నది పడగొట్టమని చెప్పను నేను.
ఉమ్, ఉమ్,
బేగంపేట అట్లా చెప్పి పాపం వాడు చూసి బాధపడ్డాను.
ఉమ్.
ఉత్తరంగా ఉండాల్సిన బిల్డింగ్ దక్షిణంలో ఉంది, దక్షిణంలో ఉండాల్సిన బిల్డింగ్ ఉత్తరంలో ఉందని చెప్పారు.
ఆ, ఆ.
దక్షిణంలో బిల్డింగ్ ఉండాలి, ఉత్తరంలో ఖాళీగా ఉండాలి.
ఉమ్,
కానీ మీ ఇంట్లో ఉత్తరం వైపు బిల్డింగ్ ఉన్నది, దక్షిణం ఖాళీగా ఉంది, ఉండకూడదంటే రెండు రోజుల తర్వాత వచ్చాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్.
వచ్చి బేగంపేట రైల్వే స్టేషన్ దగ్గర బ్రాహ్మణవాడి, సార్ ఒకసారి వస్తానా అన్నాడు.
ఓకే ఓకే. ఆ. ఉమ్,
వస్తారా అంటే వచ్చి వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
ఇంకో రోజే మొత్తం ఇల్లు మొత్తం పడగొట్టేశాడు.
ఉమ్,
పడగొట్టాడు లిటరల్ గా
ఉమ్,
ఇల్లు మొత్తం పడగొట్టాడు. ఒక చిన్న పురిపాకలాగా వేసుకుని అక్కడ వంట చేసుకోవడానికి ఒకటి పెట్టాడు.
ఉమ్, ఉమ్,
నేను చాలా బాధపడ్డా. నేను చెప్పిన కూడా పడగొట్టేశాను మొత్తం.
ఉమ్, ఉమ్.
అప్పటి నుంచి నేను ఒకటి తయారు చేసుకున్నా, కట్టడమే వాస్తు, పడగొట్టడం కాదు. కాబట్టి ఎక్స్ట్రా ఒకటి కట్టాలి తప్ప ఉన్నది పడగొట్టించకూడదు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది సౌకర్యమే వాస్తు అని కూడా చెప్పాను నేను.
హుహుహు.
మనకు గాలి సరిగ్గా రావాలి, వెలుతురు సరిగ్గా రావాలి, ఇవన్నీ వస్తేనే వాస్తు.
హ్మ్.
మన ఇల్లు ఆ మూసేసుకుని వెలుతురు రాకుండా గాలి ఆడకుండా చేసుకునేది వాస్తు కాదు.
హ్మ్. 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 ఓకే గురుగారు, సమయం అయిపోతుంది మనకి.
ఆ వాస్తు దోషాలు దిక్కుమాలినవి అన్న, దిక్కుమాలిన దోషాలు అన్నా చెప్పండి.
హ్మ్. ఓకే మనకి స్- ఆ.
అందువల్ల ఆ ముగింపు చెప్పంటారా?
ఆ, ముగింపు చెప్పండి.
దీపావళి అనేది దీపం, దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే దీపం వెలుగునిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పూర్వం అంతా చీకటి కదా, ఇప్పట్లాగా కరెంటు అవి లేవు కదా,
అవునవును. అవును. హ్మ్.
చీకట్లో బతికేవాళ్ళు.
హ్మ్.
ఆ చీకటిలో వెలుగు, తమ సోమ జ్యోతిర్గమయ అన్నారు. చీకటిలో నుంచి చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా జీవితంలో నాకు దీపావళి ఒక్కటే ఇష్టం, కానీ నేను టపాసులు కాల్చాను.
హ్మ్. హ్మ్.
బాబు గారు, నేను జీవితం మొత్తం మీద రెండు రూపాయల టపాసులే కాల్చాను,
హ్మ్. హ్మ్. ఆ. <laughs> ఎందుకని?
Only two rupees.
హ్మ్.
ఆ తర్వాత ఇది కాల్చకూడదు అనుకున్నా, పర్యావరణానికి మంచిది కాదు, మనకు ఆ మంచిది కాదు అనుకుని మానుకున్నా.
హ్మ్.
కానీ దీపావళి పండుగ మాత్రం మంచి ఎంజాయ్ చేయగలిగింది.
హ్మ్. హ్మ్.
పిల్లలందరూ అన్ని పండుగల్లో దీపావళిని ఇష్టపడుతున్నారు, దీపావళిని ఇష్టపడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే డామ్ డామ్ ధామ్ అంటే కదా, అది వాళ్ళకి ఆనందం.
ఓకేనండి, మరి గురువు గారు మరి చాలా మంచి విషయాలు చెప్పారు.
ఈ పండుగను అందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకోవాలి. కరోనా కాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పండుగను జరుపుకోవాలి. జీవితాంతం ఆనంద దీపావళి జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఓకే, మరి గవర్నమెంట్ వారి లెక్క ప్రకారం రెండు గంటలు మాత్రమే బాణాసంచా కాల్చండి, తర్వాత ఇంట్లోకి వెళ్ళండి. ఎందుకంటే పొల్యూషన్ వల్ల కరోనా వైరస్ పెరుగుతుందని చెప్పి ఒక వార్త అనేది మరి గవర్నమెంట్ నుంచి వచ్చింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. హ్యాపీ దీపావళి. మరి మీరు వింటున్నారు కేజీఎఫ్ రేడియో, ఇది కళాకారుల కమనీయస్వరం. నేను మీ ఆర్జే బాబు బంగారం సైనింగ్ ఆఫ్. నమస్తే.